ఈరోజు నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర దిగ్విజయంగా పూర్తి చేసుకొని మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు రెండు వందల ఇరవై ఆరు రోజులు సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో విచిత్రమైన కేసులు పెట్టినటువంటి సైకోగాడికి నిజమైన బుద్ధి తెచ్చే యువగళం ఆంధ్ర రాష్ట్రానికి ఒక బలంగా, మహిళలకు ఒక వరంగా, యువతకి ఒక బలంగా, కార్మికులకి ఆయన కర్షకుడుగా, ఎన్నో ముసలవ్వలకి మనవడిగా, ఎంతో సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో అనుభవ అనుభవాలు, మరెన్నో సమస్యలు, రాష్ట్ర యొక్క సమస్యలు తెలుసుకుని ఒక పుస్తకమే రాసినటువంటి మహాగణుడు లోకేష్ గారికి నిజంగా మా అందరి తరపున నమస్కారాలు తెలియజేసుకున్నాం. తన కుటుంబాన్ని, తన బిడ్డల్ని అందరినీ విడిచిపెట్టి ఆంధ్ర రాష్ట్రమే నా కుటుంబంగా భావించి ఈ సైకో పాలనల యొక్క సమస్యలన్నీ తెలుసుకోవడానికి సుదీర్ఘ ప్రయాణం చేస్తున్న సమయంలో యువగళం సైనికుల మీద కూడా నిజంగా ఎన్నో కేసులు పెట్టారు. ఆటంకాలు, అడ్డులు భావంగానే యువగళమా, అది జరుగుతుందా, అదొక పాదయాత్ర అన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వాళ్ళకి నిజంగా చెంప పెట్టండి. నిన్న ఈరోజు మూడు వందల మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు సాగిందంటే అక్కడే అర్థమవుతుందండి ఈ ఆంధ్ర రాష్ట్రం యువగళానికి బ్రహ్మరథం పట్టిందని. అది చాలు, ఇంకా మరెక్కువ మాట్లాడుకున్న వేస్ట్. అలాగే రేపు జరగబోయే ఇరవయో తారీఖున సభకి ప్రతి ఒక్క ప్రజలందరూ వచ్చి యువగళం మనగలమని, ఈ ఆంధ్ర రాష్ట్ర బలమని నిరూపించే విధంగా కొనసాగుతుందని ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ అక్కడికి విచ్చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విన్నవించుకున్నాను.